హాయ్ అండి అందరికీ. ఈరోజు టమాటా లేకుండా కోతిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. నేనైతే రెగ్యులర్గా చేసుకుంటాను, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ చట్నీలో ఏమేమి కావాలో చూసేద్దాం. ఫస్ట్ కొత్తిమీర అండి, బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. జీలకర్ర, పచ్చిమిర్చి, నువ్వులు, ఎల్లిపాయలండి మనకు కావాల్సింది. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం నువ్వులు వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. చూసారు కదా, కొత్తిమీరని ఇలా కట్ చేసుకోవాలండి. నువ్వులు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. ఎప్పుడైనా తొందరగా వేగుతాయి అవి. చూసారా, కలర్ చేంజ్ అయిపోయినాయి. తీసేసుకోవాలండి, పక్కకు పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. చూసారు కదా, పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం గోలాలండి పచ్చిమిర్చి. కొంచెం చూసారు కదా, ఇందులో కొంచెం గోలాక జీలకర్ర వేయాలండి. ఫస్టే వేస్తే మాడిపోతాయండి, అందుకని కొంచెం పచ్చిమిర్చి గోలినాక జీలకర్ర అనేది వేయాలండి. చూసారు కదా, గోలినాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, గోలినాయి తీసేసుకున్నామండి. కోతిమీర పచ్చడి అయితే మనకి దోశలకు కానీ చపాతీలకు కానీ అన్నానికైతే సూపర్ అండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవాలండి అదే ప్యాన్లో. ఒక్కసారి కలుపుకొని కొత్తిమీరని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి. తర్వాత తీసేసి ఒక్కసారి కలుపుకొని చూసారు కదా, గోలినాయండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా, ఎక్కువ గోలనివ్వద్దండి కొత్తిమీరని. చూసారు కదా, అయిపోయిందండి. పక్కన పెట్టేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ జార్లో ఫస్ట్ నువ్వులు మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, నువ్వుల పొడి పొడి అయిపోయిందండి. ఇందులోకే మనం ఎల్లిపాయలు, మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర ఉంది కదండి, అందులోనే కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. తర్వాత చూసారు కదా, మిక్సీ అయిపోయిందండి. ఇందులోకి మనం వేయించుకున్న కొత్తిమీర వేయించుకున్న కొత్తిమీరని వేసేయండి. కొంచెం మిక్సీ ఒక్కసారి మిక్సీ చేసినాక కొంచెం వాటర్ పడితే వాటర్ వేసుకోండి. చూడండి, చూసినాక కొంచెం వాటర్ పడితే వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి కొత్తిమీరని. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. దీన్ని మనం పోపు చేసుకుందాం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలండి. ఇందులో
కరివేపాకు వేసుకోవాలండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. చూసారు కదండి, ఇక మనం మిక్సీ చేసుకున్న
పచ్చడిని వేసుకోవాలండి. ఒక్కసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి మన చట్నీ. చూసారు కదండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఓకేనా మరి? Please and like.